Tamil star hero Dhanush హీరోగా నటించిన లేటెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ Kuberaa. Sekhar Kammula దర్శకత్వంలో తెరకెక్కిన కుబేర సినిమా మంచి విజయాన్ని అందుకుంది. నిరుపేద, ధనిక వ్యత్యాసం చూపిస్తూ Sekhar Kammula తెరకెక్కించిన విధానం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. అలాగే Dhanush బిచ్చగాడి పాత్రలో అద్భుతంగా నటించి మెప్పించారు. స్టార్ హీరో Dhanush నటించిన లేటెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ Kuberaa. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన కుబేర సినిమా మంచి విజయాన్ని అందుకుంది. సెన్సిబుల్ దర్శకుడు Sekhar Kammula దర్శకత్వంలో తెరకెక్కిన కుబేర సినిమా మంచి విజయాన్ని అందుకుంది. నాగార్జున, Rashmika కీలక పాత్రలో నటించిన ఈ సినిమా ఊహించని విధంగా విజయం సాధించింది. ఇప్పటికే ఈ సినిమా రూ. 150 కోట్లకు పైగా వసూలు చేసింది. ముఖ్యంగా ఈ సినిమాలో బిచ్చగాడిగా Dhanush నటనపై సర్వత్రా ప్రశంసలు కురిపిస్తున్నారు. అలాగే Sekhar Kammula మేకింగ్ పై కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. నాగార్జున తొలిసారి డిఫరెంట్ రోల్లో కనిపించి మెప్పించారు. ఇక ఈ సినిమాకు రాక్ స్టార్ Devi Sri Prasad అందించిన సంగీతం సినిమాకే హైలైట్ అని చెప్పాలి. ముఖ్యంగా బ్యాగ్రౌండ్ స్కోర్ దేవి ఇరగదీశాడు. ఇక ఈ సినిమా ఇప్పటికీ థియేటర్స్లో దూసుకుపోతుంది ఈ సినిమా. ఇదిలా ఉంటే ఈ సినిమా ఓటీటీలో ఎప్పుడెప్పుడు ఓటీటీలోకి వస్తుందా అని ప్రేక్షకుల ఈగర్గా ఎదురు చూస్తున్నారు. కాగా ఇప్పుడు ఈ సినిమా OTT release గురించి ఓ క్రేజీ న్యూస్ ఫిలిం సర్కిల్స్ చక్కర్లు కొడుతుంది. కుబేర సినిమా ఓటీటీ రైట్స్ భారీ ధరకు అమ్ముడయ్యాయి అని తెలుస్తుంది. ప్రముఖ ఓటీటీ సంస్థ Amazon Prime Kuberaa cinema rights ను సొంతం చేసుకుందని తెలుస్తుంది. త్వరలోనే ఓటీటీలోకి రానుంది తెలుస్తుంది. Amazon Prime వీడియో రూ. 50 కోట్లకు డిజిటల్ హక్కులను సొంతం చేసుకుందని తెలుస్తుంది. జూలై 20న స్ట్రీమింగ్కు అందుబాటులోకి వస్తుందని తెలుస్తుంది. త్వరలోనే కుబేర సినిమా OTT release పై క్లారిటీ రానుంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.